Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదండి, మరొక గిత్తల షెడ్ దగ్గరకు వచ్చామండి. మీరు చూస్తున్న గిత్తల షెడ్ వచ్చేసి ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, తుర్కపల్లి గ్రామం, శామీర్పేట మండలం, మేడ్చల్ జిల్లా అండ్ మల్కాజ్గిరి జిల్లా అండి. మేడ్చల్ మల్కాజ్గిరి అంటారు, మల్కాజ్గిరి. వారి గిత్తల షెడ్ దగ్గరకు వచ్చామండి. వారి దగ్గర ఏ గిత్తలను చూస్తాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్న గిత్తలు ఈ పుంగనూరు గిత్తలు అండి ఫ్రెండ్స్. అవి ఎలా పొట్లాడుకుంటున్నాయో చూడండి. అలాగే వీరి దగ్గర చాలా ఆవులను పుంగనూరు గిత్తలు ఉన్నాయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ ఆవులు ఈ పుంగనూరు గిత్తలన్నీ ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారి అండి. ఈ కనిపించే ఆవులు పుంగనూరు గిత్తలన్నీ వీరివేనండి. ఈ గిత్తలతో పాటు ఈ ఆవులను కూడా పోషిస్తున్నారండి వీళ్ళు. ఫ్రెండ్స్, ఈ గుడి వచ్చేపాటికి మైసమ్మ తల్లి గుడి అండి. ఇది ఆర్ఆర్ ఫామ్ హౌస్లో ఉన్న గుడి అండి. వీరు ఇక్కడనే పూజ చేసుకొని బయలుదేరుతారండి పందానికి బయలుదేరేటప్పుడు మైసమ్మ తల్లి గుడికి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గిత్తల దగ్గరికి వెళ్దామండి. ఏ గిత్తలు ఉన్నాయో ఒకసారి చూద్దామండి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, జగమొండి గిత్త అండి ఇది. జగమొండి సీనియర్ గిత్త అండి ఇది. అలాగే మరో సీనియర్ గిత్త అండి మొండి. అలాగే జూనియర్ గిత్తలండి సామ్రాట్, బసవ, బసవ, సామ్రాట్, మొండి, జగమొండి అండి. ఇంకా వీరి దగ్గర కేటగిరీ గిత్తలు ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. గిత్త పేరు సింగమలై గిత్త అండి. ఇది నెక్స్ట్ ఇయర్ న్యూ కేటగిరీ విభాగం తెలిసిన గిత్త అండి. ఇది నెక్స్ట్ ఇయర్ న్యూ కేటగిరీ విభాగం తెలిసిన గిత్త అండి ఇది. ఇవి న్యూ కేటగిరీ విభాగం గిత్త అండి ఫ్రెండ్స్. ఇవి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు, రుద్రనేత్ర త్రినేత్ర గిత్తలండి ఇవి. రుద్రనేత్ర త్రినేత్ర గిత్తలండి ఇవి రెండు. ఇవి నెక్స్ట్ ఇయర్ నాలుగు పళ్ళ విభాగం దిగాల్సిన గిత్తలండి ఇవి రెండు.
ఫ్రెండ్స్, ఈ చూస్తున్న షెడ్ వచ్చేసి ఆవులు కట్టేసే షెడ్ అండి ఇది. అలాగే ఈ ఆవులకు పుట్టిన దూడలు కూడా చూపిస్తానండి. చాలా ముద్దుగా ఉన్నాయి దూడలు. ఇది ఆవులు కట్టేసే షెడ్ అండి ఇది. దూడలు చూడండి, దూడలు చూడండి ఒక్కొక్కటి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇవి వీరి దగ్గర ఉన్న ఆవులకు జన్మించినటువంటి దూడలు అండి ఇవన్నీ. పుంగనూరు దూడలు కూడా ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ దూడ వచ్చేపాటికి త్రినేత్రకు పుట్టినటువంటి దూడ అండి ఇది. కోడదూడ ఫ్రెండ్స్ ఇది కూడా. ఇది త్రినేత్రకు పుట్టిన దూడండి, కోడదూడ. పుంగనూరు దూడ చూడండి ఎలా ఉందో. పుంగనూరు ఆవండి ఇది. చూస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ బ్యాట్ వేసే కొట్టు పచ్చని చల్లని వాతావరణంలో ఉంది ఫ్రెండ్స్. విశాలమైన ప్రదేశం ఉంది, మంచి పచ్చని ప్రదేశంలో. 300 అడుగుల కోర్టు అండి ఇది, బ్యాట్ వేసే కోర్టు. ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు బ్యాట్ వేసే కోర్టు అండి ఇది. ఫ్రెండ్స్ బండలు ఫ్రెండ్స్ ఇవే ఫ్రెండ్స్, వీటితోని బ్యాట్ వేస్తుంటారు. టచ్ పళ్ళ బండ కాడ నుంచి సబ్ జూనియర్, జూనియర్ బండల దాకా ఉన్నాయండి.
ఇది జూనియర్ బండి అండి. ఇది సబ్ జూనియర్ అండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవే ఫ్రెండ్స్ బండలు బేటా వేసాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడే అండి ఎద్దులకి దానా వండే ప్లేస్. దానా వండే ప్లేస్ అండి ఇది, ఉడకబెట్టే ప్లేస్ దానా. ఈ బాబాయ్ గారేనండి ఉడకబెట్టేది ఎద్దులకి దానాలు మొత్తం. చూశారుగా ఫ్రెండ్స్ పూర్తి వీడియోని. ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఏ గిత్తల షెడ్ వీడియో కావాలన్నా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.